నమస్కారం. మనం ఇప్పటి వరకు ఆ చేస్తున్న అద్భుతాలలో ఆ ఏ ఏ విధంగా పద విస్తరణ చేస్తుంది, ఆ ఏ విధంగా ప్రతి దాంట్లో పండులో కానీ కూరలో కానీ కాయలో కానీ ఎలా ఉంటుంది, ఆ ఏ విధంగా తన యొక్క మూడు స్వరూపాలని, అచ్చు స్వరూపాన్ని, తలకట్టు ఉన్న స్వరూపాన్ని, తలకట్టు లేని స్వరూపాన్ని చూపిస్తుంది, ఏ విధంగా చాకచక్యాన్ని ప్రదర్శించింది అనేది గమనించాం. ప్రస్తుత వీడియోలో ఆ విపరీతమైన అల్లరి చేస్తుందండి. ఆ అల్లరి చేస్తున్న ఆని ఆ అధ్యాపకులు ఏం చేశారు, ఏ విధంగా సరిదిద్దుతున్నారు, అసలు ఆ చేసిన అల్లరి ఏంటి అనే విషయాన్ని గమనిద్దాం రండి. అది ఒక తరగతి గది. తరగతి గదిలో ఉపాధ్యాయులు పిల్లలకి ఆ రోజు వాళ్ళ యొక్క మేధాశక్తిని ప్రదర్శ ఏ విధంగా వాళ్ళు చూపిస్తున్నారో పరీక్షించాలనుకున్నారు. ఆ పరీక్షా సమయంలోనే ఆ కూడా అక్కడ ఉంది. ఆకి ఏమైందంటే అంతకు ముందే ఒక గంట క్రితమే ఆ రాస్తున్న ఆ ఆన్సర్స్ రాస్తున్న అబ్బాయితో చిన్న గొడవ అయింది. దాంతో ఆకి కోపం వచ్చింది. మాస్టర్ గారు ఏం చెప్పినా ఈ అబ్బాయిని మాత్రం మెచ్చుకోకూడదు అని ఒక నిర్ణయానికి వచ్చేసింది. అల్లరి చేస్తోంది. ఇంతలో మాస్టర్ గారు వచ్చారు. వచ్చి ఆ అబ్బాయిని ఒక నాలుగు మంచి పదాలు రాయమ్మా, నేను చూస్తాను నువ్వు ఏవి మంచి పదాలుగా గుర్తించావో ఇప్పటి వరకు అని ఒక చిన్న పనిని అప్పగించారు. ఆ అబ్బాయి వచ్చి పలక తీసుకుని రాయటం మొదలుపెట్టాడు. ఏమని రాస్తున్నాడు? న్యాయము, ధర్మము, సత్యము, గౌరవం, జాగ్రత్త అని రాయటం మొదలుపెట్టాడు. ఆ అనుకుంది, అమ్మో ఇవన్నీ ఇప్పుడు మాస్టర్ గారు చూసారంటే తప్పకుండా మెచ్చుకుంటారు, నేను ఊరుకుంటానా, నేను మెచ్చుకొని ఇస్తానా అనేసి వచ్చేసి ఈ న్యాయము ముందు ఆ తను వచ్చి కూర్చుంది. ధర్మము ముందు ముందు కూడా తను వచ్చి కూర్చుంది. సత్యము ముందు కూడా తను వచ్చి కూర్చుంది. గౌరవం ముందు కూడా తను వచ్చి కూర్చుంది. జాగ్రత్త ముందు కూడా తను వచ్చి కూర్చుంది. కూర్చోగానే మాస్టర్ గారు చూసి, ఏంటి నీకు ఏది మంచి ఏది చెడు తెలియదా, ఎందుకు ఇట్లా రాస్తున్నావు అని ఆ అబ్బాయిని కోపడ్డారు. ఆ అబ్బాయి నాకేం తెలియదండి, నేను రాసింది మాత్రం ఈ సత్యము, న్యాయము, ధర్మము, గౌరవము అని. ఈ లోపల ఈ పక్కనున్న ఆ ఉన్నది ఊరుకోకుండా వచ్చి నా పక్కన కూర్చుంది అని చెప్పాడు. మాస్టర్ గారికి కోపం వచ్చింది. ఏంటియా నువ్వు ఇలా చేస్తున్నావా? ఈసారి నుంచి నువ్వు కనుక ఇలా చేస్తే నేను నీకు కా శిక్షించాల్సి వస్తుంది అనేసి సరే అని ఇంకో అబ్బాయి దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఐదుగురు బాలురు ఉన్నారు. వాళ్ళంతా ఒక జట్టుగా ఉంటారు. ఆ బాలురు ఏమ ఏం చేస్తారంటే ఒకరికొకరు చాలా అన్యోన్యంగా ఉంటారు కాబట్టి మాస్టర్ గారు ఏమనుకున్నారంటే ఒకళ్ళ పేరు ఒకళ్ళు ఒకళ్ళ పేరు ఒకళ్ళు రాయమని వీళ్ళకి ఒక చిన్న పనిని ఇద్దాము, దానివల్ల ఒకళ్ళ మీద ఒకళ్ళకి చాలా ఆప్యాయత, అనురాగం, స్నేహం పెరుగుతుంది అనుకుని, రే అబ్బాయిలు మీరు పలకా బలపం తీసుకుని ఒకళ్ళ పేరు మీ పేరు కాకుండా వేరే ఇంకొకళ్ళ పేరు రాయండి అని చెప్పారు. అనగానే ఆ పిల్లలు అక్షయ్, అరుణ్, అభయ్, అనిల్, అనూష్ అని రాయటం మొదలుపెట్టారు. మళ్ళీ ఆ వచ్చింది. అమ్మో వీళ్ళని కూడా మనం ఇలా ఉండనీయకూడదు, నీకెందుకు నేను వస్తున్నా కదా అనుకుంటుంది. ఈ లోపల ఏం చేశారంటే మాస్టర్ గారికి ఎందుకో డౌట్ వచ్చింది. ఆ నువ్వు అక్కడ ఉంటే ఏదో ఒక అల్లరి చేస్తావు, ఇట్రా వచ్చి నా పక్కన కూర్చో అని ఆ అని కూర్చోబెట్టేశారు. ఆ ఏం చేసింది, ఊరుకోలా, నన్ను కట్టేస్తారు కానీ నా తలకట్టుని ఏం చేస్తారు అనేసుకుని తన తలకట్టుకు చెప్పేసింది, నేను ఇలాగే కూర్చుని ఉంటాను, నువ్వు వెళ్ళిపోయి నేనేం చెప్పానో అది నువ్వు చెయ్యి అనేసింది. అనగానే ఆ బదులుగా తలకట్టు రావటం మొదలుపెట్టింది. వచ్చేసి ఇక్కడ దీన్ని చేసేసి ఇట్లా పెట్టింది. అప్పుడు ఏమైంది, అక్షయ, అరుణ, అభయ, అనిల, అనూష అనే పేర్లు వచ్చేసాయి. ఈ ఆ ఏం చేసింది, వీళ్ళ తల పైన ఇలా ఉన్న వీటిని తీసేసి ఈ తను తను వచ్చి కూర్చునేప్పటికీ అబ్బాయిల పేర్లు కాస్త అమ్మాయిల పేర్లాగా మారిపోయినాయి. చీటీ తీసి చూసుకుంటున్నారు ఒకళ్ళకొకళ్ళు. ఒకళ్ళ మీద ఒకళ్ళకి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. ఏంటి నా పేరు ఇలా రాస్తారా, ఇలా రాస్తారా, అమ్మాయిల పేరు చేస్తారా, నన్ను అమ్మాయిని చేస్తారా అని వాళ్ళందరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు కొట్టుకోవటానికి వెళ్ళిపోతున్నారు. అది చూసిన మాస్టర్ గారు, ఏమైంది, ఎందుకు నేను ఆన్న ఆన్న పక్కనే కూర్చోపెట్టానే, అయినా ఎందుకు ఇలా జరిగింది అని చూస్తుంటే ఆ ఏమీ ఎరగనట్టు ఇలా అమాయకంగా చూసింది. మాస్టర్ గారికి అర్థమైంది, ఈ గొడవంతటికి కారణం ఈ ఆనే ఆ ఊరుకున్నట్టుగానే ఊరుకుని తన తలకట్టుని పంపించి కావలసినంత అల్లరి చేసేస్తోంది అనేసి మాస్టర్ గారికి ఇంకా కోపం వచ్చింది. నేను నా పక్కన కూర్చుని కూడా నువ్వు ఇలా చేస్తావా? ఉండు, నీకే కనుక శక్తి ఉంటే, నీకేమైనా తెలిస్తే నువ్వు అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీకేమైనా కొంచెం అన్న అవమానం అనిపిస్తే, నేను కోపడుతున్నాను అనిపిస్తుంటే, నీ వల్ల ఈ క్లాసులో ఇన్ని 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 కొట్లాటలు జరుగుతుంటే నువ్వు వెళ్ళిపో అనేసట. సరే మాస్టర్ గారు వెళ్ళిపోతాను అందట. అంత చక్కగా చెప్పినా నిజంగా వెళ్ళిపోతుంది, మనకు బాగానే ఉంటుంది అని క్లాసులో పిల్లలందరూ అనుకున్నారట. కానీ ఆ ఏం చేసిందో తెలుసా అండి? మాస్టర్ గారు ఇక్కడ పాఠం చెప్తున్నారు, అహింస మంచి లక్షణము అని చెప్తున్నారు పిల్లలకి. వెంటనే తను కాస్త చెల్లిపోయింది. వెళ్ళిపోమన్నారు కదా, నన్ను వెళ్ళిపోమంటే నేనెందుకు ఇక్కడ ఉండాలి అని. మాస్టర్ గారేమో ఇలా చూస్తూ అహింస మంచి లక్షణము అంటే పిల్లలందరూ మాస్టర్ గారు అక్కడ అహింస లేదు, హింస అనుంది, హింస మంచి లక్షణము అనుంది అంటే ఆ అనుకున్నారు. అదేవిధంగా చాలామంది మంచి పనులు చేసి అజరామరులైనారు అని. అజరామరం, జర అంటే వృద్ధాప్యం, మర అంటే మరణం. కొంతమందికి వాళ్ళు చేసిన మంచి పనుల వల్ల, వాళ్ళ మంచి స్వభావం వల్ల వాళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళకి ముసలితనం అనేది కానీ మరణం అనేది కానీ ఉండదు అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఈ ఆ ఏం చేసింది? ఆ నన్ను ఉండమంటారా, నేనెందుకుంటాను అని మళ్ళీ వెళ్ళిపోయింది. వెళ్ళిపోగానే బోర్డు వంక పిల్లలు చూస్తున్నారు, పిల్లల వంక మాస్టర్ గారు చూస్తున్నారు. అజరామరం అని చెప్తుంటే మాస్టర్ గారు అక్కడ జరామరం అని ఉందండి, అంటే ముసలితనం వస్తుంది, మరణం వస్తుంది అని చెప్తున్నారు. చాలామంది అలానే వీళ్ళు అంతే, వీళ్ళకేం ప్రత్యేకత లేదు అని చెప్తున్నారు మాస్టర్ గారు అనగానే మాస్టర్ గారికి విషయం అర్థమైపోయింది. చాలా కోపం వచ్చింది. ఆని పిలిచి చెవు మెలిపెట్టి కూర్చోపెట్టి, ఇప్పుడు కనుక నువ్వు మూడు ఆ ఉన్న మంచి పదాలను కనుక రాయకపోతే నిన్ను తీసుకెళ్ళి వేరే క్లాసులో కూర్చోబెట్టేస్తా అన్నట్ట. అనంగానే ఆ ఏం చేసింది, మాస్టర్ గారు నేనేదో సరదాగా చేశా కానీ నాకేమి ఇష్టమండి ఇలా మీతో చివాట్లు తింటాం, మీకు మంచి పేరు రావాలి కదా నేను అనేసి ధర, ధర అంటే భూమి, దానికి ముందర తను వచ్చి అధర, కింది పెదవి. చూడండి మాస్టర్ గారు, నేను భూమి అనే పదానికి వచ్చి చేరి కింద పెదవి అని కొత్త పదాన్ని తయారు చేసేసాను. అలాగే భంగ, అవమానం, దానికి ఆ వచ్చి చేరి అభంగ, పవిత్ర గ్రంథము. చూసారా మాస్టర్ గారు, నేను ఏదైతే సరైన దానిలో లేదు ధర అని అనుకుంటున్నాము, దీని ధర ఎంత, ఈ ధరణి అలా అంటారు కదా, దాన్ని అధరాన్ని కింద పెదవిగా చేసేసాను. భంగపాటు, అవమానం అనుకునే పదాన్నేమో మహారాష్ట్ర ప్రాంతంలో ఉన్న సరి అయిన పవిత్ర గ్రంథంగా అభంగంగా మార్చేశాను. అంతేకాదు రుణం, అప్పు, ఆ అప్పు అనే పదం ఎందుకని నేను ఇక్కడ వచ్చేసి అరుణాగా మార్చేశాను. అంతేకాదు నాతో పాటు ఒక స్నేహితుడైన ఉభయాక్షరం ఉంది కదా, దాన్ని తీసుకొచ్చేసి గద అది ఉన్న పదాన్ని అంగదగా మార్చేశాను. అనగానే మాస్టర్ గారి కోపం చల్లబడిపోయింది. ఎంతైనా వాత్సల్యం కదండి. కానీ ఈ ఆని ఇలా వదిలేస్తే ఇంకా అసలు మనకి మన మాట వినదు, ఈ ఆకి గట్టి దండని ఇవ్వాల్సిందే, గట్టిగా బుద్ధి చెప్పాల్సిందే అనుకుని, సరే ఇవాళకి నిన్ను వదిలేస్తున్నాను, రేపు క్లాస్లో మాత్రం నిన్ను వదిలేది లేదు, నేను ఏది అడిగినా ఎలా అడిగినా ఏం చేయమన్నా నువ్వు తప్పకుండా చేయాల్సిందే అని ఒక చిన్న వార్నింగ్ ఇచ్చేసి ఇంటికి పంపించేశారు. ఇదండి ఈనాటి సంగతి. కానీ ఈనాటి సంగతికి మనం అంతర్లీనంగా ఉన్న దాన్ని గమనిస్తే ఆ అనేది ఒక అక్షరమే కాదు, అచ్చే కాదు, వ్యాకరణ విశేషాలను కూడా చాలా చేస్తోంది. ఏమిటా వ్యాకరణ విశేషాలంటే, ఇక్కడ పుల్లింగంగా ఉన్న పదాన్ని స్త్రీలింగ పదంగా మార్చింది. ఇక్కడ వ్యతిరేక పదాలని తయారు చేసింది. పూర్తిగా వ్యతిరేకమైన అర్థం ఇచ్చే వ్యతిరేక పదాల్ని తయారు చేసింది. అందుకే మాస్టర్ గారు కూడా ఆని చూసి చూడనట్టుగా వదిలేసి తర్వాత వచ్చే క్లాసులో పూర్తిగా ఆకి ఎంత శ్రద్ధాసక్తులున్నాయి, ఏ విధంగా వింటోంది, ఏ విధంగా దాన్ని ప్రకటిస్తోంది గమనించాలనుకున్నారు. ఇప్పటికీ ఈ క్లాసు నేను ముగించేస్తున్నానండి. మళ్ళీ వచ్చే తరగతిలో మాస్టర్ గారు ఆకి ఏమేమి పరీక్షలు పెడతారు, ఆ ఆ పరీక్ష ఆ పరీక్షల్లో మాస్టర్ గారిని మెప్పిస్తుందా, తన యొక్క విజ్ఞతని నిరూపించుకుంటుందా అనే విషయాలని పరిశీలిద్దాం. జై తెలుగు తల్లి. నమస్తే.